హాయ్ అండి, ఈరోజు ఉజ్వల్ జ్యోతి కిచెన్లోని చికెన్ ఫ్రై గ్రేవీ తోటి ఏ విధంగా తయారు చేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. అలాగే రెండు రోజులు మూడు రోజులు కూడా నిలవ ఉంటుంది ఫ్రై. డెఫినెట్గా ట్రై చేయండి. అసలు టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంది. మీకు వీడియో చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా. ఒక చికెన్ ముక్క తీసుకుని ఒక ఆనియన్ పెట్టుకుని తిన్నారంటే రైస్ కాదు కనుక ఉత్తనే తినేయాలన్నంత టేస్టీగా ఉంటుంది. చికెన్ ఫ్రైకి నాలుగు టేబుల్ స్పూన్స్ పడతాయి.
ఆయిల్ వేసుకోవాలి.
ఫ్రై కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది ఆయిల్ అనేది. ఇందులో సాజీరా హాఫ్ టీ స్పూన్ వేసుకోండి, బిర్యానీ ఆకు ఒకటి వేసుకోండి.
ఇప్పుడు
నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ మొత్తం ఆయిల్లో వేసేసుకోవాలి. ఉల్లిపాయలు వేసి ఫ్రై ఎలా పెట్టాలో చాలా టేస్టీగా చెప్తాను. సాల్ట్ వేయకుండా, మనం మసాలాలన్నీ గట్టా ఏం వేయకుండా వేగనివ్వాలి ఆయిల్లోని. అప్పుడు ముక్క గోల్డెన్ కలర్ షేడ్లో వచ్చి ముక్క అనేది చాలా గట్టిగా ఉంటుంది. మీకు మెత్తగా కావాలంటే కనుక పొడులు గట్టా ఒక నిమిషం ఆగిన తర్వాత వేసేసుకోవచ్చు. వేగుతున్నప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. ఇది మసాలా ఒక స్పూన్ ఉంటుంది. ఈ మసాలాలోని ఏమేమి వేసానంటే లవంగ మొగ్గలు, లాలిక్కాయి, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, జీలకర్ర వేసి దంచి మిక్సీ పట్టాను అనమాట. అవన్నీ దంచానండి. ఇప్పుడు ఇందులో ఇలా ఫ్రై అవుతున్నాయి కదా, మనకి మసాలా అడిగేం పట్టదు, చికెన్లో వాటర్ వదిలింది కాబట్టి పట్టదు. ఇప్పుడు ఇందులోని ఇక్కడ బాగా వేగాయి. మీకు గోల్డెన్ షేడ్ అన్నాను కదా, మీకు వండేటప్పుడు లాస్ట్లో మీకు చూపిస్తాను వీడియోలోని. ఇలా వేగిన తర్వాత మసాలా వేగింది ఆయిల్లోని, మంచి అరోమా వస్తుంది అనమాట. ఇప్పుడు సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేయండి. ఉల్లిపాయలు నేను ఇక్కడ ఒక ఐదు తీసుకున్నాను, సన్నగా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి ఒక ఐదు తీసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మొత్తం కలిపేయండి ఒకసారి. ఈ ఉల్లిపాయలు కూడా ఆయిల్లో మనకి వేగి టేస్ట్ బాగుంటాయి, రైస్లో కూడా బాగా కలుస్తుంది అనమాట ఉల్లిపాయలు వేయడం వల్ల. మీకు ఇలా ఉల్లిపాయలు వేసాక మీరు మూత పెడితే కనుక చికెన్ ముక్క అనేది సాఫ్ట్గా ఉడుకుతుంది అనమాట. మీకు వేగాలి, చికెన్ ముక్క కొంచెం గట్టిగా కావాలంటే కనుక మూత పెట్టకుండా ఫ్రై చేయండి. ఉల్లిపాయలు ఇవి కూడా వేగిపోతాయి అన్నమాట. ఆయిల్ అనేది కాస్త పైకి తేలుతుంది మనకి. సాల్ట్ వేసుకోండి, ఒక స్పూన్ వేస్తున్నాను. సాల్ట్ వేసాక ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఆయిల్లోని బాగా వేగిపోవాలన్నమాట. ఇలాగా మీకు చెప్పినట్టు కిందనే చూసారా, ముక్కకి మీరు చూస్తే కనుక అక్కడక్కడ వేగినట్టు గోల్డెన్ షేడ్లో రంగులో వస్తుంది అనమాట. ఇదిగోండి చూసారు కదా, కొంచెం పీస్ అనేది గట్టిగా ఉంటుంది, మరీ అంత మెత్తగా కాకుండా. ఇప్పుడు ఇందులో మసాలా దినుసులు వేసేసుకుందాం. ఇందాక సాల్ట్ వేసేసుకున్నాను కాబట్టి ఒక స్పూను. ఇప్పుడు కారం ఒకటిన్నర కారం వేసుకోండి. ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకోండి. గరం మసాలా ఒక స్పూన్ వేసుకోండి. ఇప్పుడు కలుపుకోండి. మీరు ఇలా కనుక ఫ్రై ట్రై చేస్తే కనుక మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కారం ఉప్పు అన్నీ కూడా మసాలా వాళ్ళ పొడిలన్నీ కూడా బాగా పట్టించేసాక దీన్ని మధ్యలో ఇలా అనుకోండి సెంటర్కి. బటర్ అని అంటారు లేదా వెన్నపూస అని అంటారు. మీ దగ్గర ఈ రెండు లేకపోతే కనుక నెయ్యినైనా వేసుకోండి. ఇదైతే కనుక చికెన్కి చాలా ఫ్లేవర్ని తెస్తుంది అనమాట. ఇప్పుడు ఇందులో పిడికిడంత జీడిపప్పు అనమాట, ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలా గుంటలాగా మధ్యలో ఎందుకు చేసుకోమన్నానంటే మనం వెన్నపూస వేసాం కదా, వెన్నపూసలోని జీడిపప్పు గ్రేవీలో వేగి చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. జీడిపప్పు జీడిపప్పు మామూలుగానే టేస్ట్గా ఉంటుంది, ఇలా చేస్తే ఇంకా టేస్ట్ వస్తుంది. ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. డెఫినెట్గా కాదు, పక్కాగా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది. బాగా పట్టినారు కదా. చివరిలోని మనకి గ్రేవీ అయితే అసలు పాడవకుండా రైస్లో బాగా కలుస్తుంది అనమాట. ఇందులో పిడికిడంత కొత్తిమీర వేయండి. అలాగే మూడు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. కట్టేసేటప్పుడు వేస్తే దీని ఫ్లేవర్ అనేది సూపర్ ఉంటుంది. పచ్చిమిర్చి ఒకసారి బాగా కలుపుకుందాం. మనకి ఇది మనం చేసే ఈ చికెన్ ఫ్రై అనేది ఒక నాలుగు రోజులైనా పాడవదన్నమాట. అందుకే కొంచెం కొత్తిమీర వేసాక కూడా ఇంకా కొంచెం వేగాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో, రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మీకు ఇందులో నిమ్మకాయ పిండుకోవాలనిపిస్తే ఒక ఆనియన్ పెట్టుకుని నిమ్మకాయ పెట్టుకుని తిన్నారంటే సూపర్ తినేయవచ్చు. అచ్చంగా దీంతో తినేయవచ్చు, వేరే కర్రీ ఏం అవసరం లేకుండా అంత బాగా ఎంజాయ్ చేస్తారు నాకు తెలిసి అయితే. సూపర్ ఉందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేద్దాం. రెడీ అయిపోయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. ఆలస్యం చేయకుండా ఈ చికెన్ ఫ్రై చాలా టేస్టీగా రావడానికి ఒకసారి ఏంటో చూసేద్దాం.